అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? దసరా నవరాత్రుల్లో ఆడవారు భవానీమాల వేసుకుంటారు కదా. నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి. సిస్టర్, మనము మాల వేసుకున్నప్పుడు ఇంటి పని మనమే చేసుకోవాలని అడిగారండి. అవునండి, మనమే చేసుకోవాలి. మన పని మనమే చేసుకోవాలి. ఇంకెవరు వచ్చి చెయ్యరు కదండి. అండ్ అత్తయ్యలు, అమ్మలు ఉన్న వాళ్ళైతే చేస్తారు, అది పక్కన పెట్టండి. ఎవరు లేని వాళ్ళు, పిల్లలు ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఉంటారు కదా. మన పని మనమే చేసుకోవాలి. అమ్మ కూడా ఒక శ్రీమూర్తే కదండి. మన పని మనం చేసుకుంటే ఏ తప్పు లేదు. ఇంటి పని మొత్తం చేసేసుకొని స్నానం చేసి దీపారాధన చేసుకోండి, ప్రసాదాలు అవి వండుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఒక 10 ఇయర్స్, 9 ఇయర్స్ వచ్చాక వేసుకోండి. చిన్న పిల్లలతో ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు కదా, అవ్వదు మనకి పనులు కూడా. అండ్ వంట కూడా మీరు ముందే పొద్దున పూటే చేసి పెట్టుకోండి. అంతేగాని మీరు హడావిడి హడావిడి పడుతూ ఎంతో పని ఉంటుంది భవానీ మాల వేసుకుంటే. హడావిడి లేకుండా ప్రశాంతంగా 3 రోజులు అవనివ్వండి, 5 రోజులు అవనివ్వండి, 7 రోజులు కూడా వేసుకోవచ్చండి, తప్పు లేదు. మన ఇంటి పని మాత్రం మనమే చేసుకో. ఇంటి పని చేసుకున్నాక స్నానం చేయండి. తలస్నానం చేసి అమ్మకు దీపారాధన చేసుకొని అమ్మవారి అష్టోత్తరాలు అన్నీ చదువుకోండి, తప్పు లేదు. అమ్మ స్త్రీ కదండి, మనల్ని అర్థం చేసుకునేది అమ్మ ఒక్కటే అన్నమాట. అందరికీ దసరా నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రీదేవి అవతారం కదండి. అందరికీ హ్యాపీ దసరా అండి. Thanks for watching అండి.